వెళ్ళాం కానీ యా, ఎక్కడ పడాలో అక్కడ పడింది. ఈరోజు మేము ఈరోజు ఇక్కడ కూర్చుని మీరు చెప్పినట్టు ఈ లైన్లో వస్తున్నామంటే ఒక ప్లేస్ కావాలి. ఆ place Pink Elephants and SRD ఇచ్చిందనమాట. అంతే సార్, thank you.
Very nice. మీరు లైఫ్ తెచ్చుకోవడమే కాకుండా మీ వెనకాతలు ఎంతమందికో లైఫ్ ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు కథలు వింటారు మీలాంటి కుర్రాళ్ళు వచ్చి చెప్తే.
అవును సార్, అదే కావాలనుకున్నాం.
Yes, congratulations for that.
Thank you so much sir.
Go ahead.
Yeah.
Niharika గారు, కంగ్రాచులేషన్ సార్, కంగ్రాచులేషన్స్ అండి. ఒక గ్రామీణ వాతావరణంలో ఉన్న మంచి కథని ఎన్నుకుని తెలుగు ప్రేక్షకులకు అందించారు.
Thank you.
నా క్వశ్చన్ ఏంటంటే, ఇంకా థియేటర్లో రన్ అవుతుంది, ఫోర్త్ వీక్ రన్ అవుతుంది, ఇంకా కొన్ని థియేటర్లు ఉన్నాయి. ఓటీటీ ప్లాట్ఫామ్ అనేది విండో మీ చేతిలోనే ఉంది కాబట్టి దీన్ని హిందీలో 8 వీక్స్ ఉంది ప్రతి సినిమా.
Yeah!
అలాగే మీరు కొన్ని ఇంకా పోస్ట్ చేసి ఉంటే థియేటర్లకి ఇంకా ఫిల్ అవుతాయి కదా. ఈ డిసిజన్ ఎందుకు తీసుకున్నారు, 12thనే త్వరగా అంటే 4 వీక్స్కి రావాలన్నది?
అంటే మీరు 2 వీక్స్ అంటే 2 వీక్స్ అంటారు. ఇంకొక 8 వీక్స్ మేము పెట్టినా కూడా maybe you could have come up with another question.
అంటే before release కాకుండా తర్వాత అయింది.
But just answering to your question, that was a conscious choice అండి మాకు. మాకేంటంటే 2 వారాల్లో, 3 వారాల్లో అయితే రాకూడదు. అట్‌లీస్ట్ ఒక 30 రోజుల తర్వాతైనా మేము రిలీజ్ చేయాలి. 30 రోజులు ఒక థియేటర్ రన్ ఉండాలి అనుకోని ఫస్ట్ నుంచే మేము అనుకున్న కాన్సెప్టే ఇది. సో ఈటీవీ వాళ్ళతో మాట్లాడాక వాళ్ళ క్యాలెండర్ చూసుకొని, లేకపోతే all of that, keeping all of that in mind, వాళ్ళకి కూడా 12th September ఈ Vinayaka Chavithi week was auspicious. That's what we felt and that's why we released it.
Niharika గారు, I'm Venkat, NTV అండి.
హలో అండి.
నిజంగా మీరు మెగా డాటర్ కాదు, తెలుగింటి బంగారం అనుకోవాలి.
అయ్యో! Thank you.
ఎందుకంటే ఈ టైంలో కష్టకాలంలో నిజంగా ఫ్లడ్స్ వచ్చి ఇది అవుతున్న ఈ టైంలో మీరు 5 lakhs donate చేయటము నిజంగా ఎవరు కూడా అంటే ఇటు మెగాస్టార్ చిరంజీవి గారు, పవన్ గారు, తర్వాత రామ్ చరణ్ గారు ప్రతి ఒక్కరు చేశారు. మీరు కూడా మీ అంత బాధ్యత నిర్వహించారు. నిజంగా గ్రేట్ అండి.
Thank you అండి.
మీ మొత్తం కూడా నిజంగా చెప్పాలంటే ఇది ఈ సినిమా సక్సెస్ మీట్లో మీరు ఇది కూడా మీ బాధ్యత కూడా నిర్వహించారు. ఈ సినిమా మనం గతంలో చూస్తుంటే ఈ సినిమా ఆల్రెడీ 2-3 సార్లు మాట్లాడటం కూడా జరిగింది. యాక్చువల్లీ చెప్పాలంటే ఇంకా కూడా థియేటర్లో ఇంకా కొన్ని కొన్ని ఏరియాలో ఇంకా బాగా రన్ అవుతుంది.
యాహ్! యాహ్!
ఇంకా ఇంకా ఇప్పుడు ఓటీటీలో వస్తుంది కాబట్టి ఇంకా అందరు కూడా రీచ్ అవుతారు. మీ నుంచి నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఇంకొకటి ఉంటుంది.
డెఫినెట్‌గా పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ నుంచి నెక్స్ట్ అనే కాదండి. ఏ ప్రాజెక్ట్ వచ్చినా కూడా నా వ్యూ నేను ఎలా సెలెక్ట్ చేసుకుంటాం, మేమందరం మా టీం వాళ్ళు ఎలా సెలెక్ట్ చేసుకుంటాం అంటే ఫస్ట్ రిలేటబిలిటీ. నాకు తెలిసి ఓవర్ the top ఉన్న ఫిల్మ్స్ కూడా చాలామంది యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు మన ట్రిపుల్ ఆర్, కేజీఎఫ్ లాంటి సినిమాలు మనం వాళ్ళతోటి రిలేట్ చేసుకోకపోయినా అదొక వండర్ వరల్డ్ లాగా ఉంటది కాబట్టి మనం అలాంటి మూవీస్ ఎంకరేజ్ చేస్తాం. బట్ నిజంగానే మనల్ని మనం స్క్రీన్ మీద చూసుకునే అలాంటి సినిమాలంటే నాకు మెయిన్లీ చాలా ఇష్టం. సో డెఫినెట్గా ఒక రిలేటబిలిటీ అనేది, ఇంకా ఒక ఎక్కడో ఒక సెన్సిటివ్ సైడ్ని టచ్ చేసే సినిమాలంటే నాకు చాలా ఇష్టం. సో డెఫినెట్లీ అలాంటి సినిమాలు సెలెక్ట్ చేసుకుంటాను.
అంటే మీ సినిమా చూసి మొత్తం కూడా కొత్త డైరెక్టరు, కొత్త ఆర్టిస్టులు మొత్తం డేర్ చేశారు కదా, ఇలాగే కొత్త వాళ్ళతో చేస్తుంటారా లేకపోతే కొంత ఎక్స్పీరియన్స్ అంటే నెక్స్ట్ టైర్ 1 హీరోస్ ఇలా అందరూ ఉంటారు కదా, వారితో చేసే అవకాశం ఉంటుంది?
యాహ్! అంటే అలా ఏం అనుకోలేదండి. ప్రస్తుతానికి ఈ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి నేను వింటున్న నరేషన్స్ అయితే అన్నీ కొత్త వాళ్ళవే. కానీ ఏది ఒక మంచి కథ అనేది ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలియదు. It could be a veteran director, it could be one film director, it could be anyone else, it could be a maiden project for someone. So దాన్ని బట్టి ప్రస్తుతానికి అందరివి వింటున్నానండి. ఆ మంచి స్క్రిప్ట్ ఎక్కడ ఎవరి నుంచి వస్తుందో even I don't know.
మీ తమ్ముడు akira nandan introduce చేసే అవకాశం మీకు వస్తే చేస్తారా?
He's still very young, so I don't know if అసలు అకిరాకి ఇండస్ట్రీలోకి వచ్చే ఆలోచన ఉందని కూడా నేను ఎప్పుడూ అడగలేదు వాడిని. సో నాకు తెలీదు.
Niharika ma'am, ఇక్కడ ma'am.
okay.
Yes.
Congrats ma'am.
Thank you అండి.
ఇండస్ట్రీలో కొత్త డైరెక్టర్లకు, ఆర్టిస్టులకు, ఏ ప్లాట్ఫామ్ లేని ఆర్టిస్టులకు పింక్ ఎలిఫెంట్ ఒక మంచి ప్లాట్ఫామ్ అయింది madam.
Thank you.
Madam, cinema చాలా చోట్ల థియేటర్ లేవు మేడం. మీ సినిమా మూడో వారం కొన్ని చోట్ల చాలామంది బుక్ my షోలో కూడా సినిమా కోసం చాలా హ్యూజ్గా వెయిట్ చేశారు.
Yeah!
బట్ మీకు ఓటీటీ ప్లాట్ఫామ్స్, అమెజాన్ పెద్ద పెద్దవి ఉన్నా కూడా ఈటీవీకే ఇవ్వడానికి గల రీజన్ ఏమైనా ఉందా మేడం?
యాహ్! డెఫినెట్‌గా. Thank you for the question. First reason ఏంటంటే, మేము సినిమా ఎవరితో చేస్తున్నాం, ఎంత బడ్జెట్ సినిమా, ఇది ఎలా ఆడుతుంది అని ఏం తెలియకుండా ఫస్ట్ నుంచే పింక్ ఎలిఫెంట్ నుంచి ఒక ప్రాజెక్ట్ వస్తుందంటే అది బాగుంటుంది అని నమ్మిన వాళ్ళు ఈటీవీ అండి. మా ముహూర్తానికి కూడా వచ్చారు. రమేష్ గారు ఇందాక చెప్పినట్టు నితిన్ గారు వచ్చి he wanted to do it from the get go. నాకేంటంటే నేను అవతల వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇస్తానో నాకు కూడా అంతే రెస్పెక్ట్ ఇవ్వాలని కోరుకునే టైప్ నేను. నాకు ఈటీవీ తోటి ఉన్న సంబంధం ఇందాకే చెప్పాను. అది కాకుండా ఇలాంటి కథ, కమిటీ కుర్రాళ్ళు లాంటి కథ ఈటీవీలోకి వస్తే I felt like it's a win win situation for both of us. ETV follow అయ్యే ఆడియన్స్, లేకపోతే కమిటీ కుర్రాళ్ళు సినిమా ఎక్కడుందని వెతుక్కుంటూ ఈటీవీకి వచ్చే ఆడియన్స్ ఇద్దరు, I think it was the perfect platform ETV Win. That's why we chose ETV.
Pawan Kalyan గారికి కూడా మొన్న 40 గ్రామాలకు 5 లక్షల రూపాయలు ఇచ్చారు మేడం.
Saikrishna గారు,
ముందుగా అభినందనలు మేడం.
అవునా! Thank you.
Pawan Kalyan గారికి చూపించారు మేడం సినిమా? ఆయన మీకు విషెస్ కూడా పెట్టారు ట్విట్టర్లో.
ఆయన లేదండి. అంటే I'm not someone who wants to take away from ఆయన చేసే అంత పెద్ద పని నుంచి ఆయనని పక్కకు తీసుకొచ్చి మేము చిన్న సినిమా చేసాం బాబాయ్ చూపించాలని లేదు. కానీ డెఫినెట్గా చూపిస్తాను.
సాయికృష్ణ గారు,
వన్ సెకండ్ అండి, సారీ. ఇందాక sir, to answer your question, little continuation for your answer. ఈ ఓటీటీ ప్లాట్ఫామ్కి వచ్చిన తర్వాత కూడా ఒక సినిమా ఇంత బాగా ఆడుతుందా అని మీనింగ్ అన్న ఇది మా సినిమాతో వస్తుందని నేను కోరుకుంటున్నాను. I will hopefully see you guys in the 50 days function of Committee Kurrollu.
Saikrishna గారు, సార్, ఇందాక నిహారిక గారు చెప్పిన ఆన్సర్ని కంటిన్యూ చేస్తూ అడుగుతున్న క్వశ్చన్, ఈటీవీ విన్ వాళ్ళు ఇప్పుడు దాకా చాలా మంచి ప్రాజెక్ట్స్ మాకు ఇచ్చారు, చూపించారు. 90s middle క్లాస్ది కానీ చూసుకుంటే ప్రతిదీ చాలా బాగుంది మీ నుంచి వచ్చిన ప్రాజెక్ట్. ఆవిడ ఆల్రెడీ ఆన్సర్ ఇచ్చేశారు, బట్ నాకు మీ మాటల్లో వినాలనిపించింది. Why you choose committee కుర్రాళ్ళని ఈటీవీ విన్కి ఎందుకు తీసుకోవాలని అనుకున్నారు? What is the first answer ఏంటి మీది, ఫస్ట్ రీజన్ ఏంటి?
అదే అండి, మీ కథలు, మా కథలు, మన కథలు. So that is the where we wanted to be in. ఇంకోటి ఏంటంటే ఈ నాస్టాలియా స్పేస్, కొత్త డైరెక్టర్, కొత్త ప్రొడ్యూసర్, లైక్ లేకపోతే కొత్త యాక్టర్స్, ఈ స్పేస్ ఈటీవీతోనే ఓన్ చేద్దాం అనుకుంటున్నామండి మేము. So wherever there is nostalgia కానీ, కొత్త యాక్టర్స్ కానీ, కొత్త డైరెక్టర్స్ కానీ, కొత్త స్టోరీ కానీ, లేకపోతే మీ కథలు, మా కథలు, మన కథలు కానీ, ఎక్కడ మీకు ఈ స్పేస్ కనపడినా అది ఇది ఈటీవీ కనపడుతుంది మీకు ఈసారి నుంచి.
అండ్ ఇంకొకటి, స్ట్రైట్ అవే ఈటీవీ విన్ నుంచి అండ్ పింక్ ఎలిఫెంట్ ఫ్యాక్టరీ నుంచి ఫర్దర్గా ఇంకొక మూవీని మేము చూడొచ్చా?
చూడొచ్చండి.
అంటే ఆ ప్రాసెస్ ఏమైనా నడుస్తుందా, అంటే ప్లానింగ్లో ఉన్నారా ఏంటి అన్నట్టు?
అది మ్యూచువల్ అండి. అంటే we want work because Pink Elephant is our theatre version అని మేము ఫీల్ అవుతున్నాం, because మా విజన్ వాళ్ళ విజన్ ఒకటే. సో అది mutual, we will for sure.
Yaduvanshi గారు, thank you Yaduvanshi గారు. సో మీదొక స్టోరీ చూశాను నేను, సాధించాం అని చెప్పేసి. ఎందుకంటే వినాయక చవితి రాగానే బ్యానర్ల మీద కమిటీ కుర్రాళ్ళు అని చెప్పి మీ సినిమా టైటిల్ వేయంగానే ఇది కదా కావాలి అని చెప్పి పెట్టారు.
యా <laughs> yeah,
How was the feeling actually? టూర్లు వేశారు, ఇవన్నీ చేశారు. అండ్ ఇప్పుడు వినాయక చవితికి మీరు కూడా మీ దగ్గర మీ సరౌండింగ్స్లో చూస్తూ మీ సినిమా టైటిల్ని కమిటీ కుర్రాళ్ళు అని చెప్పి వేస్తుంటే how was that feeling actually?
వెళ్తున్నారు. అది వాళ్ళదేనండి, వాళ్ళు ఓన్ చేసుకున్నారు. ఆ కమిటీ కుర్రోళ్ళు అంటేనే ఒక ఊర్లో జరిగే ఉత్సవాలు, ఆ పండగలు ఇమాజిన్ చేసాము. బట్ అన్నీ జరుగుతుంటే ఆ కొంచెం బాగుంది, ఆ ఫీలింగ్ బాగుంది.
Niharika.
యదువంశీ గారు, నేను రాధా అండి.
సార్ సార్
నేను Q&A first committee కుర్రోళ్ళలో కూర్చున్నాను. ఫస్ట్ చాలాసార్లు మిస్ అయిపోయాను.
సార్
మిమ్మల్ని ముందుగా కంగ్రాచులేట్ చేస్తున్నాను.
thank you sir.
Committee కుర్రోళ్ళలో ఆర్లక్కమ్మ అని ఒక జాతర చూపించారు మీరు.
అవును సార్,
చాలా ఊర్లో, భీమవరంలో మావుళ్ళమ్మ జాతర ఉంది, లేదంటే చెయ్యేరులో సత్యమ్మ టెంపుల్ ఉంది.
అవును సార్,
ఈ జాతరలన్నీ విడిచిపెట్టి ముమ్మిడివరం పక్కనున్న కొండుకుదురు గ్రామంలో ఆర్లక్కమ్మ జాతరనే చూపించాల్సిన ఎలా అనిపించింది? అదే ఎందుకు చూపించాలనిపించింది అంటే, లాస్ట్ టైం నేను వెళ్ళాను ఆ జాతరకి.
అవును సార్,
అక్కడ ఊరు ప్రజలందరూ, చుట్టుపక్కల వాళ్ళందరూ దీపాలు నెత్తి మీద పెట్టుకుని చాలా వింతగా అనిపించింది నాకు.
అవును సార్.
దాన్ని ఎందుకు చూస్ చేసుకున్నారు?
యాక్చువల్లీ ఊర్లో మాకున్న రిఫరెన్స్ బరింకలమ్మ తల్లి రిఫరెన్స్ సార్. బరింకలమ్మ తల్లి జాతర మా అమ్మమ్మ ఊరి జాతర, పురుషోత్తపల్లి అనే గ్రామం నిడదవోలు దగ్గర.
ఓకే.
కానీ లొకేషన్స్ అనేవి నాకు 9